తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు ఆనందంగా వెళ్లేలా చూస్తామన్నారు ఆలయ ఈవో శ్యామలరావు. ప్రతి పనిలో పారదర్శకత ఉండేలా చూస్తామన్నారు. రోజుకు 70 నుంచి 80 వేల మంది భక్తులు శ్రీవారికి మొక్కులు చెల్లించుకుంటారని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు చేపడతామన్నారు. అలాగే ఆలయ అభివృద్ధిపై సీఎం చంద్రబాబుకు మంచి విజన్ ఉందని, ఆలయ ఈవోగా బాధ్యతలు అప్పగించిన సీఎంకు ధన్యవాదాలు తెలిపారు శ్యామలరావు. ఆలయం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ గుండా ఆలయంలోకి ప్రవేశించిన శ్యామలరావు సతీ సమేతంగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో పదవీ బాధ్యతలు స్వీకరించి ఆలయ ఈవోగా ప్రమాణం చేశారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు ఆనందంగా వెళ్లేలా చూస్తామన్నారు ఆలయ ఈవో శ్యామలరావు. ప్రతి పనిలో పారదర్శకత ఉండేలా చూస్తామని తెలిపారు. రోజుకు 70 నుంచి 80 వేల మంది భక్తులు శ్రీవారికి మొక్కులు చెల్లించుకుంటారని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు చేపడతామన్నారు. అలాగే ఆలయ అభివృద్ధిపై సీఎం చంద్రబాబుకు మంచి విజన్ ఉందని, ఆలయ ఈవోగా బాధ్యతలు అప్పగించిన సీఎంకు ధన్యవాదాలు తెలిపారు శ్యామలరావు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ గుండా ఆలయంలోకి ప్రవేశించిన శ్యామలరావు సతీ సమేతంగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో పదవీ బాధ్యతలు స్వీకరించి ఆలయ ఈవోగా ప్రమాణం చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా తిరుపతి కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ వర్మ,
టీటీడీ నూతన ఈవో శ్యామలారావు ఈ రోజు తిరుమలలో బాధ్యతలు చేపట్టారు. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఆలయానికి చేరుకున్న ఆయన తొలుత రంగనాయకుల మండపంలో ఆయన చేత పదవీ ప్రమాణాన్ని టీటీడీ జేఈఓ చేయించారు. జేఈఓ వీరబ్రహ్మం చేయించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు కూడా అందజేశారు. స్వామివారి దర్శనం కూడా చేసుకున్న తర్వాత శ్యామలారావు మీడియా సమావేశం కూడా నిర్వహించారు. ఇందులో భాగంగా చాలా అనేక విషయాలు టీటీడీకి సంబంధించి తాను స్టడీ చేయాల్సి ఉంటుందని, దాని తర్వాత ఇక్కడ లోటుపాట్లు చర్చించి తగిన విధంగా నిర్ణయాలు తీసుకుంటానని కూడా ఆయన చెప్పారు. అలాగే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు టీటీడీలో ఏదైనా ఏదో భక్తులకు సంబంధించి ఎలాంటి చర్యలు చేపట్టాలి, గతంలో ఎలాంటి పొరపాట్లు జరిగాయి, వాటిని ఎలా సరిదిద్దాలి, ఇన్న విషయాలన్నీ కూడా ఒక వారం రోజుల పాటు స్టడీ చేసి అర్థం చేసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా సామాన్య భక్తుల దర్శనాలు వాళ్ళకు త్వరితగతిన దర్శనం అయ్యే విధంగా చర్యలు చేపడతానని చెప్పారు. అలాగే టీటీడీ సంబంధించి నిధులు కూడా దుర్వినియోగం కాకుండా చర్యలు చేపడతానన్నారు. అలాగే ప్రసాదాల రేట్లు కూడా గత 5 ఏళ్ల సమయంలో లడ్డూ ప్రసాదాలకు సంబంధించి అప్పుడు ప్రభుత్వం స్వల్పంగా వాటి ధరలు మార్పు చేసిన పరిస్థితి అయితే ఉంది. ధరల మార్పు అంటే గతంలో భక్తులకు 4 లడ్లు ఇచ్చేవారు. ఒక 2 లడ్లు తక్కువ రేటుకి, మిగతా 2 25 రూపాయల చొప్పున ఇచ్చేవారు. మిగతా 2 10 10 అంటే 4 మొత్తం కూడా 70 రూపాయలకి 4 లడ్లు ఇస్తూ ఉండేది. అయితే ప్రస్తుతం ఒక ఉచిత లడ్డుతో పాటు ఇతర లడ్డూలు కొనుక్కోవాలంటే 50 రూపాయలు అదనంగా చెల్లించాల్సి వచ్చేది. ఈ నిర్ణయాలన్నీ కూడా ఒకసారి సమీక్ష చేస్తాను. అటు స్వామివారి దర్శనం త్వరితగతిన అయ్యే విధంగా, అలాగే ప్రసాదాలు కూడా అందుబాటులో ఉండే విధంగా కూడా అధికారులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే 5 ఏళ్లలో టీటీడీ పాలక మండలి తీసుకున్న, గత పాలక మండలి తీసుకున్న నిర్ణయాల్లో ఏమన్నా లోటుపాట్లు ఉంటే దానికి సంబంధించి గతంలో ఏదైతే ఆరోపణలు వచ్చాయో శ్రీవాణి ట్రస్ట్ కు సంబంధించి నిధుల విషయం కానీ ఇతరత్ర విషయాలను కూడా చర్చించే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు ఇంతవరకు ప్రిన్సిపల్ సెక్రటరీగా విద్యాశాఖలో పనిచేస్తున్న శ్యామలారావును ఏరుకోరి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు టీటీడీ ఈవోగా ఆయన నియమించడం జరిగింది. చంద్రబాబు శ్రీవారి దర్శనం చేసుకుని ఏదైతే ముఖ్యమంత్రిగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టారో శ్రీవారి దర్శనానికి రావటం, ఆ తర్వాత అక్కడ టీటీడీ ప్రక్షాళన చేస్తానని ముఖ్యమంత్రి చెప్పడం కూడా మనం చూసాము. ఇందులో భాగంగానే వెంటనే ఆయన శ్యామలారావుని ఈవోగా అప్పటి వరకు ఉన్న ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్న ధర్మారెడ్డి స్థానంలో ఎంపిక చేశారు. దీంతో ఆయన ఈ రోజు బాధ్యతలు శ్రీవారి ఆలయంలో సాంప్రదాయం మేరకు బాధ్యతలు చేపట్టారు. ఇక వారం రోజుల పాటు అన్ని విషయాలను పూర్తిగా స్టడీ చేసి ఆ తర్వాత ఏమన్నా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది. అటు దర్శనాల విధానం కానీ, ప్రసాదాల విషయం కానీ, ఇతరత్ర విషయాలకు సంబంధించి కూడా అన్ని ఒకసారి పరిశీలించి తదనుగుణంగా ప్రభుత్వంతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటానని చెప్పి టీటీడీ నూతన ఈవో ప్రకటించడం జరిగింది. Pavan.
Right, thanks for the updates Varma.